Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేత్త శ్రేణి కుమార్ని. ఈ రోజున నేను మా మెహబూబాబాద్లో ఉన్నానన్నమాట. మహబూబాబాద్కి దగ్గరగా యాక్చువల్గా ఇది ఒక ఎగ్జిస్టింగ్ ఇల్లు అండి. ఈ ఇంటికి ఎక్కువగా స్ట్రక్చరల్ చేంజెస్ అనేవి చేయకుండా ఉన్నదానికి ఒక సగ భాగాన్ని యాడ్ చేయడం ద్వారా ఒక ఉన్న బెడ్రూమ్ని పెద్ద చేయడంతో పాటుగా రెండు కొత్త బెడ్రూమ్స్, మూడు వాష్రూమ్స్ బయటకు వచ్చే విధంగా, ఇంటి యొక్క సోపానాలు పైకి వెళ్ళడానికి మెట్లు బయట వచ్చే విధంగా చేస్తూ పాత కొత్త దాన్ని కలపడం ద్వారా వాళ్ళ ఇంటికి సరిపడేటటువంటి ఇంటి యొక్క నక్షత్ర బలాన్ని లెక్క కట్టి భగవంతుడి దయ వల్ల ఇక్కడ దేవాలయాలకు వచ్చేటటువంటి పూర్ణాయాది నెంబర్ వచ్చిందనమాట. దీన్ని ఈ స్టేజ్ దాకా తీసుకురావడానికి ఒక రెండు పర్యాయాల డిజైన్ విషయంగా ఇది మూడవ పర్యాయము మనం ఇక్కడికి రావడం అనమాట. వచ్చి ఈ స్టేజ్కి రావాలంటే ఫుట్టింగ్స్ అవన్నీ తీయించాలి. మేస్త్రి గారు పిల్లర్లన్నీ ఒక స్థితి తీసుకురావాలి, ఫిల్లింగ్ చేయాలి. ఆల్రెడీ ఒక బీమ్ కట్టారు కింద. ఇప్పుడు దీనికి దగ్గరుండి ఒక వరుస వేయించి అన్ని మూలమట్టాలకు ఉన్నాయో లేదో చూసుకొని ఈ స్ట్రక్చర్ అంతా ఆ ఉన్న స్ట్రక్చర్కి ఒక లెవెల్గా తీసుకొస్తూ, అదే రకంగా ఇక్కడ ఉన్న భూ లెవెలు ఇంటి లెవెలు ఒకటే ఉండకూడదు కాబట్టి శాస్త్రబద్ధంగా ఒక అడుగు తక్కువ కాకుండా పెంచడం పెంచడము, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న స్లాబు ఈ స్లాబ్కి సరిపడుతుందా లేదో చూడడము, చాలా తక్కువగా కొట్టులు కొట్టడం ద్వారా, అంటే మెయిన్ గోడలు కదపకుండా కేవలం బ్రహ్మసూత్ర సోమసూత్ర బ్రహ్మసూత్రాన్ని కాపాడే విషయంలో ఎక్కడెక్కడ చిన్న చిన్నగా ఓపెనింగ్స్ చేయాలా చేస్తూ, ఇక్కడ ఉత్తర సింహద్వారం వారికి యోగిస్తుంది కాబట్టి తూర్పు వీధి ఉన్నా సరే ఉత్తర ప్రకారంగా చేస్తూ చేయడం అనేది ఇక్కడ జరుగుతుందండి. దీనికి ఖచ్చితంగా ఓనర్స్ యొక్క తోడ్పాటు ఉండాలి, కింద పనిచేసేటటువంటి మేస్త్రి యొక్క తోడ్పాటు ఉండాలి. లక్కీగా ఈ రెండు తోడ్పాట్లు నాకు ఉన్నాయండి. సో ఈ రకంగా ఇది ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ కాదండి. ఒక ఇల్లు భూమి మీద నుంచి క్రియేట్ చేయడం అంటే ఏంటంటే, ఒక తల్లి గర్భంలోంచి శిశువు జన్మిస్తే ఒక ఎంత పరిపూర్ణత ఉంటుందో ఇది కూడా అదే రకమైన పరిపూర్ణత. ఒక ఇల్లు కడితే ఒక ఆల్రెడీ కట్టేసి ఉన్నటువంటి ఇంట్లో కొత్తగా ఈ రకంగా యాడ్ చేయడాలు తగ్గించడం ద్వారా చేసే పని ఏంటంటే అది ఒక టెస్ట్ ట్యూబ్ బేబీని క్రియేట్ చేయడం లాంటిది. రెండు బేబీసు ఒక ఆకారపరంగా చూడ్డానికి ఒకేలాగా ఉన్నట్టున్న తల్లి గర్భం నుంచి జనించిన దీంట్లో ఉండేటటువంటి ఆ యొక్క కం సంపూర్ణత ఈ రకంగా చేసిన దాంట్లో ఎక్కడో కొంత లోపం అనేది ఉంటుంది, పరిపూర్ణత ఉండదండి. మనం ఏం చేస్తున్నాము, మనకి తెలిసినటువంటి ధర్మంలో వారిని రంజింపజేయడానికి అనుకూలమైనటువంటి వాస్తుపురుష తత్వాన్ని కొత్తగా కలపడం ద్వారా ఇంటి మొత్తంలో అది పరిభ్రమించేటట్టు చూసుకోవడంతో పాటుగా ఎప్పుడో కొన్నాళ్ళ క్రితం ఖర్చు పెట్టి కట్టారు. ఒక సెంటిమెంట్స్ ఉండొచ్చు, తండ్రి కట్టచ్చు, తాత కట్టచ్చు, ఒక ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండొచ్చు, సెంటిమెంట్స్ ఉంటాయండి మనుషులకి. అది మొత్తం కూలగట్టి కట్టుకోమని చెప్పడం కూడా కొన్ని సందర్భాల్లో మాకు భావ్యం కాదు. అందుకని యాజ్ it ఈజ్గా ఉన్నదానికి మొత్తం అంతా సర్వే చేసుకొని, అంటే టేప్తో కొలతలు కొలుసుకొని దాన్ని ఒక త్రీ డీ మోడల్ తయారు చేసి కొత్తగా ఇల్లు మనం ఇటుపక్క పెంచాలి, ఏ రకంగా పెంచాలి, వారి యొక్క ఫంక్షనాలిటీ మొత్తం అంతా తీసుకొని ఒక త్రీ డీ మోడల్ తయారు చేసి ఆ మోడల్ నచ్చిన తర్వాత మాత్రమే ఇదంతా మనం గ్రౌండ్ మీద పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. ఇన్ని లోతుపాట్లు ఉంటాయన్నమాట. అది కూడా కొలతలు ఇచ్చిన తర్వాత వారికి అప్పచెప్పి వెళ్ళడం కాకుండా పర్యవేక్షణ చేసుకోవాలి. ఆ శక్తితత్వానికి కావాల్సినటువంటి కొలతలు, ఆ ప్రపోర్షన్స్ మేస్త్రికి అర్థం కాకపోయినా దగ్గరుండి ప్రతి స్టేజ్ చూసుకోవాలి. అందువల్ల ఇలాంటివి చేసినప్పుడు ఒక ఏడెనిమిది విజిట్లు, పది విజిట్లు పడుతుంది. యావరేజ్ మీద విజిట్కి ఒక పదివేలు చొప్పున ఏదైనా డిజైన్కి కానీ బాగు చేయించడానికి కానీ దీనికి ఆల్మోస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ లేక్ మనం ఛార్జ్ చేసాం. అందులో ఇంకొక ఐదారు విజిట్స్ ఉంటుంది. సో ఓవరాల్ ప్లానింగ్ చూసుకోవాలి. వాళ్ళు ఆనందంగా ఉన్నప్పుడు ఆనందం మనం వచ్చే తర్వాత చూడాలన్నమాట. సో ఈ రకంగా మమ్మల్ని నమ్మి ఒక పాత ఇల్లే కానివ్వండి, కొత్త స్థలాలే కానివ్వండి, డిజైన్స్ అడుగుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. స్థాపత్య వేదం అనేటటువంటి ధర్మం కూడా ముందుకు వెళ్తుందని ఈ విషయంలో రెండోసారి నేను మళ్ళీ హరివాస్తు వారిని గుర్తు చేసుకుంటున్నాను. ఎందుకంటే ధర్మము అభ్యసించడం వేరు, ధర్మం యొక్క నైపుణ్యత వేరు, విశిష్టత వేరు. విశిష్టత సమాజానికి తెలవడం అనేది వేరండి. ఇక్కడ రెండు రకాలు. నేను ధర్మం యొక్క టెక్నికల్ పని మీద పనిచేశాను కానీ ధర్మాన్ని పది మందికి చేరడంలో నాకు అంత శక్తి లేదన్నమాట. సో హరివాస్తు వారు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ధర్మాన్ని అభ్యసించాలి, కొత్తగా నేర్చుకోవాలి అనేటటువంటిది అన్ని లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి వ్యక్తి పూనుకోవడం వల్ల వారి నోటెంబట స్థాపత్య వేదం అనే పదం రావడం వల్ల పది మందికి తెలవడం, ఆ తెలవడం ద్వారా అందరూ సెర్చ్ చేయడం, స్థాపత్య వేదం అనేదాన్ని సెర్చ్ చేయడం ద్వారా ఫలానా శ్రీను కుమార్ అనేవాడు ఒకడు ఉన్నాడు అనేది తెలవడం, నిజాన్ని మనం ఒప్పుకొని తీరాలి. సో ధర్మం ముందుకు వెళ్ళడానికి ధర్మం అనేది పది మందికి తెలిసే విషయంలో హరివాస్తు గారి కృషి ఎనలేనిది అన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే ఆ పది మందికి తెలవడం ద్వారా మాత్రమే పదేళ్ల తర్వాత నేను ప్రపంచాన్ని తెలిసాను, కొంత జీవన భృతి కూడా నాకు కలుగుతుంది. అందువల్ల నేను ఎప్పుడూ హరివాస్తు హరిగారికి రుణపడి ఉంటాను. ఈ మధ్యకాలంలో బయట ఏవో కొన్ని వీడియోస్ చూస్తున్నాము, బాధాకరమైనటువంటి విషయం అన్నమాట. సి మనము అదే వాస్తు కన్సల్ట్గా మనం యొక్క గొప్ప ఏంటో మనం ప్రతి క్లయింట్కి చూపెట్టుకోవాలి, సమాజానికి చూపెట్టుకోవాలి. కొంత టైం పడుతుంది. ఒకరినొకరు దూషించుకోవడం ద్వారా ఒకరినొకరు ఈ రకమైన ప్రసార మాధ్యమాల్లో అందరూ స్థాపత్య ధర్మం మీద పనిచేసే వాళ్ళే. అందువల్ల మనము స్థాపత్య వేదం చెప్పేవాళ్ళం లోకు అయిపోతున్నాం అన్నమాట. ఏదైనా ఉంటే మనం వ్యక్తిగతంగా మనం చూసుకోవాలి. కానీ ఈ విషయంలో నాకు కొంచెం జాలి వేసింది, హరివాస్తు వారి మీద కొంత జాలి కూడా వేసింది. అది నా మనసులో ఉన్నది ఇలాగ చెప్పుకోవడం అనేది నాకేమి తప్పు కాదు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషికి ఇంకొక మనిషి బాసటగా ఉంటేనే సాంత్వన కలుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య వైరం ఎందుకు వైరం ఎందుకు అనేది నాకు తెలియదు వాస్తవంగా. కానీ మరీ ఇది టూ మచ్గా నవ్వులాటగా నలుగురు చర్చించుకునే విధంగా తయారవుతుంది అనమాట. ఇది నా మనసుకి ఈ రకంగా అనిపించింది చెప్పుకోవాలని. సో కొత్తగా భూమి మీద కట్టుకోవడం అనేది ఎప్పుడు ప్రథమమైనటువంటి పని. తప్పదు అనుకునేటప్పుడు మాత్రమే, అది కొన్ని పద్ధతులకి దిక్కులకి కొన్ని డిగ్రీలకు లోబడి ఉన్నప్పుడు మాత్రమే ఇది మనం చేయగలిగేటటువంటి పని అన్నమాట. Thank you very much.